లోవర్ మానేర్ డ్యాంకు అతిథుల రాక మొదలైంది. వాతావరణ మార్పుల కారణంగా మనుగడ కోసం అడవులు, కొండ కోనలు, సముద్రాలని దాటి ఇక్కడికి చేరుకుంటున్నారు అరుదైన పక్షులు. వాటిని చూడడానికి వస్తున్న సందర్శకులతో డ్యాం పరిసరాలు కళకళలాడుతున్నాయి. Watch this story.
Karimnagar శివార్లోని లోయర్ మానేర్ డ్యాంలో పక్షులు కనువిందు చేస్తున్నాయి. ఇప్పటికే డ్యాంలో నీటి మట్టం గరిష్టానికి చేరుకోవడంతో జలకళను సంతరించుకుంది. ఇప్పుడు పక్షులు సందడి చేస్తున్నాయి. ఈ డ్యాం పక్కనే ఉజ్వల పార్కుతో పాటు డీర్ పార్కులు ఉన్నాయి. కనుచూపు మేర విస్తరించిన పచ్చిక బయళ్లు, చుట్టూ ప్రకృతి సోయగాలు, నడుమ నీటి సవ్వళ్లు, ఇలా ఎన్నో అందాలతో మదిని దోచేస్తోన్న ఈ ప్రకృతి ఒడిలో పక్షుల కిలకిలలు వినిపిస్తున్నాయి. శీతాకాలం వచ్చిందంటే చాలు వివిధ ప్రాంతాల నుంచి పక్షులిక్కడికి చేరుకుంటాయి. రంగురంగుల పక్షులన్నీ ఒకచోటికి చేరి 3 నెలలు ఇక్కడ తిష్టవేస్తాయి. దీంతో స్థానిక పక్షులతో పాటు అతిథి పక్షులతో డ్యాంలో సందడి వాతావరణం కనిపిస్తోంది. రంగురంగుల ఈకలు, చూడచక్కని ముక్కులతో కొమ్మరెమ్మలపై ఎగురుతూ నింగిలో ఆహ్లాదకరమైన విన్యాసాలు చేస్తూ వినసొంపైన కిలకిలా రాగాలతో లోయర్ మానేర్ డ్యాంకు వలస పక్షులు మరింత అందాన్ని తీసుకొచ్చాయి. ఈ అందమైన పక్షులను చూడ్డానికి పక్షి ప్రేమికులు ఇక్కడికి క్యూ కడుతున్నారు. ఆ పక్షుల అల్లర్ని సెల్ ఫోన్లో బంధిస్తున్నారు.
అందరికి కూడా కనువిందు చేసేటువంటి కిలకిల శబ్దాలు ఎంతో అద్భుతంగా ప్రకృతి రమణీయమైనటువంటి సౌందర్యంతో అలరారుతూ ఉన్నది మన కరీంనగర్ మానేరు డ్యామ్. నిజంగా ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా ఈ అద్భుతమైనటువంటి పక్షులు గతంలో చూసినట్టయితే మనకు 2-3 రకాల పక్షులే కనబడేటి. ఇప్పుడు ఈ సంవత్సరం చూసినట్టయితే మానేరు డ్యామ్ నిండుగా ఉండడం, వివిధ రకాలైనటువంటి పక్షులు ఇక్కడ మనకు కనబడడం, దాదాపు ఒక 60-70 రకాల పక్షులు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇటువంటి పక్షులను అసలు ఎప్పుడు ఇప్పటి వరకు ఇటువంటి పక్షులను మనం చూడలేదు.
డ్యాం కట్టపై స్థానికులు వాకింగ్, వ్యాయామం చేసుకుంటారు. ఉదయం సాయంత్రం వాకింగ్కొచ్చిన వారు ఆ పక్షుల సందడి చూసి ఆనందపడుతున్నారు.
ఎక్కడో సరస్సులల్లా, ఎక్కడో డ్యామ్ వేరే దగ్గర ఆంధ్ర సైడు అటు సైడు ఉండే పక్షులు మన కరీంనగర్ ప్రాంతానికి మన డ్యామ్ దగ్గర ఇక్కడికి రావడం చాలా సంతోషం. వీటి మధ్య వాకింగ్ చేస్తే చాలా ఎంతో అనుభూతినిస్తుంది.
ప్రస్తుతం ఇక్కడ 40 రకాల అతిథి పక్షులున్నాయి. ఇక్కడికి మరిన్ని పక్షులు రానున్నాయి. ఈ వలసొచ్చిన పక్షులకు డ్యాంలోనే కడుపు నిండా ఆహారం దొరుకుతుంది. డ్యాంలో కలియదిరుగుతూ 3 నెలలు చేపలు తింటూ గడుపుతాయి. సంతానోత్పత్తి తర్వాత తమ పిల్లలతో కలిసి తిరుగుముఖం పడతాయి. ఈ డ్యాంకు దూరంగా కొండలు కూడా ఉన్నాయి. అక్కడ ఆవాసాలు ఏర్పాటు చేసుకుని రాత్రి కాగానే గూడికి చేరుకుంటాయి. ఉదయం సాయంత్రం మాత్రం అటు ఇటు తిరుగుతూ రెక్కలతో నీటిపై ఆకాశంలో చేసే విచిత్ర విన్యాసాల సందడి పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి.
రోజు పొద్దున్నే ఉదయంనే వాకింగ్కి వస్తూ ఉంటాము. వాకింగ్కి వచ్చినప్పుడు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఈ పక్షులు బాగా కనపడతా ఉన్నాయి. కొంగలు అట్లాంటి చిన్న చిన్న పక్షులు చాలా చాలా రకాల కొన్ని పక్షులు కనబడతా ఉన్నాయి. వాటి సౌండ్స్తో, వాటి కిలకిలలతో చాలా ఆనందంగా ఉంటుంది. సో అలాగే ఇంకోటి ఏంటంటే వేకువజామునే పక్షులు అంటే మామూలుగా జనరల్గా పల్లెల్లో ఉండేటువంటి వాతావరణం పక్షులు ఎక్కువగా చెట్ల మీద ఉంటాయి కదా, అలాంటిది ఇక్కడ ఈ డ్యామ్ దగ్గర పరిసర ప్రాంతాల్లో కొన్ని చెట్లు ఉండటం వల్ల ప్లస్ నీరు వాటర్ హెవీ ఎక్కువగా ఉండటం వల్ల ఈ పక్షులు అనేది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
పొగమంచు కురుస్తున్న వేళ ఆకర్షణీయమైన పక్షుల కిలకిలలు ప్రకృతి అందానికి మరింత హంగులద్దుతున్నాయి. ఆ సహజ సోయగాలను చూసి పర్యాటకుల ఆనందానికి అవధులు ఉండవంటే అతిశయోక్తి కాదు.
కెమెరాస్, పెద్ద పెద్ద కెమెరాస్ పట్టుకొని పక్షులను ఎక్కడెక్కడ క్యాప్చర్ చేసుకుంటూ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టడం, వాళ్ళ సంతోషాన్ని ఆనందపరచడం, ప్రతి ఒక్కరికి తెలియజేయడం అనేది మన కరీంనగర్కు ఉన్న గర్వకారణం. ఈ యొక్క పక్షుల కోసం ప్రత్యేకించి ఏదైనా జోన్ కానీ ఏదైనా మన కేంద్రం కానీ పెట్టాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.
పక్షుల రాకతో ఉదయం, సాయంత్రం సమయాల్లో ఈ ప్రాంతమంతా సందడిగా మారుతుంది. సెలవు రోజుల్లో ఎంతో మంది ప్రకృతి ప్రేమికులు ఇక్కడికొచ్చి ఆహ్లాదంగా గడుపుతున్నారు. అయితే ఫోటోలు తీసుకుంటూ ఆ పక్షులకు ఎలాంటి హాని కలిగించకూడదని అధికారులు కోరుతున్నారు.